అందరికీ నమస్కారం. Vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ తాబేలు దర్పం. ఒకనాడు అరణ్యంలో సమారాధన జరిగింది. ఆనాడు అన్ని జంతువులు తమ తమ విరోధాలను మరిచి ఒకచోట చేరాయి. ఒక వంక పెద్ద పెద్ద గాడి పొయ్యిల మీద పెద్ద ఎత్తున వంట అవుతున్నది. వంటకు సహాయం చేసేవాళ్ళు సహాయం చేస్తున్నారు. కొందరు కట్టెలు తెస్తున్నారు, కొందరు కూరలు తరుగుతున్నారు, కొందరు నీరు చేరవేస్తున్నారు. కొంతమంది ఒకచోట చేరి కబుర్లు సాగించారు. ఉన్నట్టుండి మాటల మధ్య కుందేలు, నాతో ఎవరూ పరిగెత్తలేరు, వేగానికి నా తరువాతనే ఇంకొకరు అన్నది. తెలివితేటలకు నన్ను చెప్పి ఇంకొకరిని చెప్పాలి అన్నది నక్క. పరాక్రమానికి నాకెవరూ సాటిలేరు అన్నది తోడేలు. అంతా విన్న ఎలుగుబంటి గొంతు సవరించుకొని, మిగిలిన విషయాల సంగతి నాకు అంతగా తెలియదు, కానీ బలంలోనూ పట్టులోనూ నన్నెవ్వరూ ఓడించలేరు అన్నది ధీమాగా. తాబేలు ఏమీ మాట్లాడలేదు. ఒక్క చిరునవ్వు మాత్రం నవ్వింది. ఇది గమనించిన ఎలుగుబంటి తాబేలు తనను చూసే నవ్వుతున్నదనుకుని, నా బలం మాట నేను చెబుతుంటే మధ్య నీకు వెటకారం దేనికి అన్నది కోపంగా. తాబేలు ఇంకా పెద్దగా నవ్వి, నవ్వక ఏం చేయమన్నావు? నా మీద పరుగు పందెం వేసిన కుందేలే గొప్పలు చెప్పుకోగలేంది నా బలం ఎరుగని నువ్వు గొప్ప చెప్పుకోవటం అబ్బరమా ఏమిటి అన్నది. ఎలుగుబంటి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, అయితే ఇంతకు నువ్వనేది నాకన్నా నీకు ఎక్కువ బలం ఉన్నదనా అని అడిగింది. నీటిలో నా బలం యమబలం, నువ్వు కాదు గదా మీరందరూ కలిసినా నన్ను గెలవలేరు అన్నది తాబేలు. ఈ అవమానం నేను సహించను అన్నది ఎలుగుబంటి రౌద్రంగా. ఇంకా వంట కాలేదు, ఈ లోపుగా ఒక పట్టు పట్టి చూడరాదా అన్నది తాబేలు. జంతువులన్నీ ఉత్సాహం చూపాయి. మోకు ఒకటి తెచ్చి ఒక చివర నా కాలికి కట్టండి, రెండో చివర ఎలుగుబంటికి ఇవ్వండి. నేను నీటిలోకి పోయి పట్టు సంపాదించుకొని మోకును ఆడిస్తాను. అప్పుడు ఎలుగుబంటి నన్ను బయటకు లాగడానికి ప్రయత్నిస్తుంది. నన్ను బయటికి లాగితే ఎలుగుబంటి గెలిచినట్టు, లేకపోతే ఓడినట్టు అన్నది తాబేలు. ఒక మోకు తెచ్చి దాని ఒక చివర తాబేలు కాలికి కట్టారు. తాబేలు మడుగులో ప్రవేశించి వెంటనే తన కాలుకి కట్టి ఉన్న మోకును విప్పి ఒక మర్రి చెట్టు వేరుకు గట్టిగా బిగించి మోకును ఊపింది. బయట ఉన్న ఎలుగుబంటి ఒక చేత్తో మోకును పట్టుకుని లాగింది. మోకు బిగుసుకున్నది గాని కదల్లేదు. రెండు చేతులా పట్టి లాగింది. లాభం లేకపోయింది. మోకును వీపు మీదుగా వేసుకొని లాగింది. ఎలుగుబంటికి చేతులు రెండు దోక్కుపోయాయి. భుజం ఒరుసుకుపోయింది. ముచ్చెమటలు పోశాయి. కానీ తాబేలు బయటికి రాలేదు. చివరికి ఎలుగుబంటి సొమ్మసిల్లి చతికిలబడింది.
మోకు సడలడం గమనించి తాబేలు మోకును తిరిగి తన కాలికి కట్టుకొని మడుగులో నుంచి వస్తూ, అమ్మో ఏమో అనుకున్నాను, నీది కూడా సామాన్యమైన బలం కాదే. నువ్వు గుంజిన ఆఖరు గుంజుకు నేను బయటికి వచ్చినంత పని అయింది అన్నది. ఈ మాటతో ఎలుగుబంటి విచారం కాస్త పోయింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.